Hi friends, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే విఆర్ఓ పోస్టులను భర్తీ చేయాలి, AP Village Revenue Officers Association. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే రాష్ట్రంలో ఖాళీగా ఉన్న 1200 విఆర్ఓ గ్రేడ్ 1 ఖాళీలను వెంటనే భర్తీ చేయాలని, విఆర్ఓలపై ఇతర శాఖల అధికారుల పెత్తనాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని AP Village Revenue Officers Association రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు భూపతిరాజు రవీంద్రవర్మ, ఎం అప్పలనాయుడు పేర్కొన్నారు. విజయవాడలోని గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో ఆదివారం వారు మీడియాతో మాట్లాడారు. గ్రామ వార్డు సచివాలయాలలో బయోమెట్రిక్ ద్వారా జీతాల చెల్లింపుపై ఆ శాఖ డైరెక్టర్ ఇచ్చిన మెమోను తక్షణం ఉపసంహరించుకోవాలని కోరారు. ఏపీఎఫ్ఆర్ఎస్లో వీఆర్ఓలు బయోమెట్రిక్ వేసుకునే విధంగా సిఎస్ గతంలో ఉత్తర్వులు ఇచ్చారని, వాటిని అమలు చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఖాళీగా ఉన్న సీనియర్ అసిస్టెంట్ పోస్టులు వన్ టైం సెటిల్మెంట్ ద్వారా అర్హులైన వీఆర్ఓలతో వెంటనే భర్తీ చేయాలని, గతంలో పనిచేస్తున్న వీఆర్ఓలకు కేటాయించిన 40% రేషియోను 70%కి పెంచుతూ జీవో నెంబర్ 154కు అమెండ్మెంట్ చేసి అన్ని అర్హతలున్న వీఆర్ఓలతో భర్తీ చేయాలని అన్నారు. ఉద్యోగులకు రావాల్సిన బకాయిలు దశల వారీగా విడుదల చేయాలని, ఐఆర్ ప్రకటించి వెంటనే పీఆర్సీ కమిషన్ వేయాలని, పెండింగ్ డిఏలు విడుదల చేయాలని వారు కోరారు. రాష్ట్రంలో పనిచేస్తున్న 15,000 గ్రేడ్ 1, గ్రేడ్ 2 వీఆర్ఓలకు కామన్ డీడీఓగా తహసీల్దార్ ఉండేలా వెంటనే నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నెక్స్ట్ న్యూస్, యువతకు ఉద్యోగాల కల్పనే ప్రభుత్వ లక్ష్యం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే యువతకు ఉద్యోగాల కల్పనే కూటమి ప్రభుత్వం లక్ష్యం అని ఎమ్మెల్యే పులివర్తి నాని స్పష్టం చేశారు. ఆదివారం తనపల్లి రఘునాథ్ రిసార్ట్స్ వద్ద గల టీడీపీ కార్యాలయంలో ఆదివారం జాబ్ మేళా గోడ పత్రికలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పులివర్తి నాని మాట్లాడుతూ జనవరి 3వ తేదీన నారావారిపల్లిలోని టీటీడీ కళ్యాణ మండపంలో మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నామన్నారు. 5వ తరగతి నుంచి బీటెక్, ఎంబీఏ చేసిన నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశం కల్పిస్తున్నాం అని తెలిపారు. ఏపీ స్టేట్ స్కిల్ డెవలప్మెంట్ ఆధ్వర్యంలో 20కి పైగా కంపెనీలతో మెగా జాబ్ మేళాను నిర్వహిస్తున్నామని తెలిపారు. వివిధ కంపెనీలలో ఉన్న 1200 ఖాళీ పోస్టుల భర్తీకి మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నామన్నారు. నిరుద్యోగులు ఈ జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. 39 గ్రామాలకు రోడ్ల సమస్య ఉంది అని, రానున్న రోజులలో 100% సీసీ రోడ్లు కలిగిన నియోజకవర్గంగా అభివృద్ధి చేస్తామని స్పష్టం చేశారు. గంజాయి నిర్మూలనకు పూర్తి స్థాయిలో కలిసికట్టుగా కృషి చేద్దామని పిలుపునిచ్చారు. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటాను అని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ముఖ్య నాయకులు, జాబ్ మేళా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.